ఆంధ్ర వంట పచ్చి మామిడి ముక్కల మునక్కాయ ఇగురు. దీనికి కావలసిన పదార్థాలు పైన వీడియోలో చెప్పాను. పాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ కాగినాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి, తెల్లగడ్డ వేసి వేగించాలి. వేయించినాక బాగా ఎర్రగా ఆనియన్స్ వేగినాక దాంట్లో టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తరువాత పచ్చి మామిడి ముక్కలు, టమోటాలు, మునక్కాయ ముక్కలు వేసి బాగా కూర కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా వేగినాక కొంచెం వాటర్ వేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేయండి. ఉడికిన తర్వాత, చిక్కబడిన తర్వాత దించుకోవటమే. ఇది ఆంధ్ర స్పెషల్ పచ్చి మామిడి ముక్కల మునక్కాయల ఇగురు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పైన వీడియోలో ఈ కర్రీ కావాల్సిన ఐటమ్స్ చెప్పాను, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.